ప్రభువు పేరిట మీ అందరికీ షలోం. Eroju devuni vagdanam, నీవు తిరిగి హిజ్కియా యొద్దకు పోయి అతనితో ఇట్లనుమని పితరుడైన దావీదునకు దేవుడైన యెహోవా నీకు సెలవిచ్చినదేమనగా, నీవు కన్నీళ్లు విడుచుట చూచితిని, నీ ప్రార్థన నేను అంగీకరించి ఉన్నాను. యెషయా గ్రంథం 38వ అధ్యాయం 5వ వచనం. ప్రియ సహోదరి సహోదరులారా, ఈరోజు ఈ వాక్యము వినుచున్న మీ అందరికీ మన ప్రభువును ప్రియరక్షకుడైన యేసు క్రీస్తు నామమున ఈ నూతన దినపు శుభములను వందనములను తెలియజేస్తున్నాను. ప్రియులారా, ఈ శ్రేష్టమైన తరుణములో ఈరోజు మనము ధ్యానము చేసుకోబోయే అంశము నీ కన్నీళ్లు విడుచుట చూచితిని. నిజానికి ప్రియులారా, హిజ్కియా జీవితంలో దేవుడు ప్రవక్త అయిన యెషయా ద్వారా సెలవిచ్చినటువంటి వాగ్దానము లేదా ఆశీర్వాదము చదవబడినటువంటి లేఖన భాగంలో ఉన్నది. హిజ్కియా గురించినటువంటి ఈ సందర్భము, ఈ సంఘటన మనము చాలాసార్లు జ్ఞాపకము చేసుకున్నాం. మనకు బాగా పరిచయమైనటువంటి సంఘటన అంశము కూడా. రాజైనటువంటి హిజ్కియా మరణకరమైనటువంటి రోగము కలిగి చనిపోబోతున్నాడని దేవుడు ప్రవక్త అయిన యెషయాను పంపించి చెప్తున్నాడు. ఇదిగో, నీవు మరణమవబోతున్నావు కనుక నీ ఇంటిని చక్కబెట్టుకోమని ప్రవక్త ద్వారా దేవుడు హిజ్కియాకు కబురు పంపినప్పుడు వెంటనే ప్రియులారా, పరిశుద్ధ లేఖన భాగములో యెషయా గ్రంథం 38వ అధ్యాయము 2-3 వచనాలను గనుక మనము గమనించినట్లయితే, అతడు తన ముఖమును గోడ తట్టు త్రిప్పుకొని, యెహోవా యథార్థ హృదయుడనై సత్యముతో నీ సన్నిధిని నేనెట్లు నడుచుకుంటినో, నీ దృష్టికి అనుకూలముగా సమస్తమును నేనెట్లు జరిగించితినో కృపతో జ్ఞాపకము చేసుకోమని హిజ్కియా కన్నీళ్లు విడుచుచు యెహోవాను ప్రార్థింపగా, ప్రియులారా, ఇక్కడ హిజ్కియా కన్నీళ్లు విడుస్తూ యెహోవాను ప్రార్థించాడు. అతని కన్నీటి ప్రార్థనను ఆలకించిన దేవుడు యెషయా నడిమిశాలలోనికి వెళ్ళక పూర్వమే తిరిగి యెషయాకు తన స్వరాన్ని దేవుడు వినిపించాడు.
మనము చదువుకున్న 5వ వచనములో, నీవు తిరిగి హిజ్కియా వద్దకు వెళ్ళి అతనితో ఇట్లనుమని, నీ పితరుడైన దావీదు యొక్క దేవుడైన యెహోవా ఇలాగు సెలవిస్తున్నాడు, అదేమిటంటే నీవు కన్నీళ్లు విడుచుట చూచితిని అని. అవును ప్రియులారా, ఈరోజు దేవుడు మన కన్నీటిని చూస్తున్నాడు. నీవు కన్నీరు విడవడము చూస్తున్నాడు. మనము కన్నీరు విడవడము చూస్తున్నానన్న ఒక గొప్ప సత్యాన్ని ప్రభు మనకు తెలియజేస్తున్నాడు. చాలాసార్లు నేను ఏడుస్తున్నాను, నేను మూలుగుతున్నాను, చాలాసార్లు నేను దుఃఖపడుతున్నాను, ఎవరికి నా దుఃఖము పట్టటము లేదు, ఎవరికి నా కన్నీరు కనపడటము లేదు, ఎవరికి నా వేదన తెలియటము లేదు, నన్నెవరు పట్టించుకోవడము లేదని చాలాసార్లు నీ సమస్యల అనుభవాలలో కన్నీటితో కృంగిపోతున్నటువంటి నీకొక మంచి వార్త, నీకొక శ్రేష్టమైనటువంటి వాగ్దానం, నీ జీవితానికి ఒక గొప్ప ఆదరణ కలిగించే అంశము ఏంటంటే, దేవుడు ఆ రోజు హిజ్కియాతో చెప్పాడు, ఈరోజు నీ సమస్య చేత, బాధ చేత, వ్యాధి చేత, అనారోగ్యము చేత, లేదంటే నీకున్న ఇబ్బంది చేత, కుటుంబంలో ఉన్నటువంటి పరిస్థితుల చేత ఒంటరిగా కూర్చొని కన్నీళ్లు విడుస్తున్న నీకు దేవుడిస్తున్నటువంటి గొప్ప వాగ్దానము, గొప్ప భరోసా ఏమిటంటే, నీవు ఒంటరిగా నీ గదిలో లేదా నీ మదిలో నీవు కన్నీరు విడుస్తుంటే ఆ కన్నీరు నేను చూశాను, నీవు కన్నీళ్లు విడవటము చూశాను. నీకు ఏ కష్టము కలిగి ఏడుస్తున్నావో, నీకు ఏ బాధ కలిగి కన్నీరు విడుస్తున్నావో, నువ్వు ఏ వ్యాధిలో దుఃఖపడుతున్నావో ఆ అనుభవాలను నేను గమనిస్తున్నానని, నీ కన్నీటిని నేను చూస్తున్నానని హిజ్కియాకు చెప్పిన దేవుడు ఈరోజు ఈ వాక్యము వినిచిన్న నీకు నాకు జ్ఞాపకము చేస్తున్నాడు. ప్రియులారా, ప్రార్థన చాలా శక్తివంతమైనదని గడిచిన దినాల్లో మనము జ్ఞాపకము చేసుకున్నాం. ఆ ప్రార్థన మరింత అనగా అత్యంత శక్తివంతముగా మారాలి అన్నానంటే ఆ ప్రార్థన అనుభవానికి నీ కన్నీటిని జోడించి నీవు ప్రార్థించగలిగితే ఇక నీ కన్నీటి ప్రార్థనకు తిరుగు ఉండదని, ఆ కన్నీటి ప్రార్థనకు ఎదురు ఉండదని, నీవు చేసే కన్నీటితో కూడినటువంటి ప్రార్థన నీ దేవునిని కదిలిస్తుందని, తన కనికరాన్ని నీ మీద ఉంచుతుందన్న సత్యాన్ని ఈరోజు ఈ భాగము మనకు స్పష్టముగా జ్ఞాపకము చేస్తా ఉంది. నువ్వెంత కన్నీరు విడిచినా, నీకున్న వ్యాధి నుంచి నువ్వు వెళ్ళిన డాక్టర్లు నీకు సహాయము చేయలేరు. మేము చేయగలిగింది చేశాము, ఇక మా చేతుల్లో ఏమీ లేదు. నువ్వెంత ఏడువు, వారి కాళ్ళు పట్టుకో, కన్నీళ్లతో వాళ్ళ పాదములు కడుగు, అయినప్పటికీ మా చేతులలో ఏమీ లేదని చెప్పి వారు పంపించేస్తారు. ఇక లాభం లేదు, ఇంటికి తీసుకొని వెళ్ళిపోండి అని నీ కుటుంబ సభ్యులతో చెప్తారు. లేదా నీ సమస్యలు తెలిసిన వారి దగ్గరికి వెళితే నా వల్ల కాదు అని అంటారు. నువ్వెంత కన్నీళ్లు విడిచినా అదే సమాధానము. అంతెందుకు, నీ ఇంటి వారు కూడా చాలాసార్లు నువ్వు కన్నీరు విడిచినా పట్టించుకోరు, నువ్వు దుఃఖపడుతున్నా లెక్క చేయరు. కారణము ఏమిటంటే నీ దుఃఖాన్ని తీసివేసే శక్తి, నీ కన్నీటిని తుడిచే ఆ శక్తి వారి జీవితంలో ఉండకపోవడమే. ఇలాంటి అనుభవాలలో కన్నీటితో రాత్రి పగలు గడుపుతున్న నీ జీవితంలో ఈరోజు దేవుడిస్తున్న గొప్ప వాగ్దానము, నీవు కన్నీరు విడిచుట చూచితిని, నీ కన్నీరు ప్రభు హృదయాన్ని కదిలిస్తుందని నీకు తెలుసా? నీ దుఃఖము ప్రభును కరిగించి వేస్తుందని నీకు తెలుసా? ప్రియ సహోదరి సహోదరులారా, శక్తివంతమైనటువంటి ఆయుధాలకు లేనటువంటి ఆ గొప్ప శక్తి ఈరోజు నువ్వు విడిచే కొంచెము కన్నీరుకున్నది అన్న సత్యాన్ని దేవుని వాక్యము ద్వారా జ్ఞాపకము చేయబడబోతున్నాం. దానికి ఒక మంచి ఉదాహరణ హిజ్కియాయే. హిజ్కియా జీవితములో మరణము ఖరారు అయింది. మీకు తెలుసు, దేవుడు చెబుతున్నాడు, నువ్వు చనిపోబోతున్నావు, నువ్వు మరణమవబోతున్నావు, కనుక నీ ఇంటిని చక్కపెట్టుకో. దేవుని నిర్ణయములో ఏ మార్పు ఉండదు. దేవుడొక్కసారి నిర్ణయము తీసుకుంటే గనక అది జరిగి తీరుతుందన్నది లేఖన సత్యం. అలాంటి దేవాది దేవుణ్ణి, మహాదేవుణ్ణి, సర్వశక్తిమంతుని నిర్ణయాన్ని ఒక కన్నీటి బొట్టు మార్చివేసినట్లుగా మనము చూస్తున్నాం. ప్రియ సహోదరి సహోదరుడా, హిజ్కియా కన్నీరు దేవుడు తన నిర్ణయాన్ని మార్చుకోవడానికి పురుకొల్పింది. హిజ్కియా ఏడుపు, అతని దుఃఖము, గోడ తట్టు తిరిగి దేవునికి ప్రార్థించినటువంటి అతని కన్నీటి ప్రార్థన దేవుడు తీసుకున్న నిర్ణయాన్ని, దేవుడు విధించిన ఆజ్ఞను, ఇదిగో నీవు చనిపోబోతున్నావన్నది దేవుని ఆజ్ఞ అన్నది దేవుని ఆజ్ఞ, కానీ యెషయా మాట కాదది. చనిపోబోతున్నావన్నది దేవుని ఆజ్ఞ అయితే హిజ్కియా విడిచిన కన్నీరు దేవుని ఆజ్ఞ విషయంలో తిరిగి దేవుడు దానిని ఉపసంహరించుకొని హిజ్కియా జీవితంలో మరణాన్ని 15 సంవత్సరాలు వాయిదా వేశాడు. బహుశా ప్రియ సహోదరి సహోదరుడా, బైబిల్ చరిత్రలో మరణాన్ని వాయిదా వేయడం అనేది ఇదే మొట్టమొదటిసారి. మానవునిగా పుట్టిన ప్రతి మనిషి చనిపోవాలి, కానీ ఆ చావు వాయిదా వేయడం అనే అంశము హిజ్కియా జీవితంలో చూస్తాం. దానికి కారణం కన్నీరే. హిజ్కియా దగ్గరకు మరణము వచ్చింది. హిజ్కియా విడిచిన కన్నీరు చూసి దేవుడు ఆ కన్నీటిలో మరణాన్ని ఓ 15 సంవత్సరాలు వెనకకు కొట్టుకొని పోయేటట్లు దేవుడు ఆజ్ఞాపించాడు. ప్రియ సహోదరి సహోదరుడా, ఈరోజు మనుషుల దగ్గర కన్నీరు విడిస్తే నిన్ను చులకనగా చూస్తారు. లోకం ఎదుట కన్నీరు విడిస్తే నిన్ను కనికరించరు సరికదా, తన కసాయితనముతో నిన్ను హేళన చేస్తుంది. నీ కన్నీరు ఒలికించాల్సినటువంటి స్థలము, నీ కన్నీరు చిందించాల్సినటువంటి ప్రదేశము, ఎవరి ఎదుట నీ కన్నీటిని నీవు కార్చాలి అనంటే నీ కన్నీటిని తుడవగలిగిన సమర్థుడైన దేవుని ఎదుట నీవు కన్నీరు విడుచుట చూస్తున్నటువంటి నీ ప్రియరక్షకుని ఎదుట నీవు కన్నీరు విడవగలిగితే ఆయన అంటున్నాడు, ఇదిగో నీవు కన్నీరు విడిచావు, నేను చూశాను, నా హృదయము కరిగింది, నీ పట్ల నాకు కనికరము కలిగింది. ఇదిగో నీవు అనుభవించబోతున్న మరణాన్ని ఒక 15 సంవత్సరాలు నేను వాయిదా వేస్తున్నాను, ఒక 15 సంవత్సరాలు దానిని నేను వెనక్కి నెట్టివేస్తున్నానని చెప్పి కన్నీరు చిందిస్తున్నటువంటి అతని కన్నులలో ఆనందాన్ని నింపిన దేవుడు మన దేవుడన్న సత్యాన్ని ఈరోజు మీకు జ్ఞాపకము చేస్తున్నాను. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, ఈరోజు నువ్వు బలముతోనూ నీ జ్ఞానముతోనూ నీకున్నటువంటి ధనముతోనూ సాధించలేని గొప్ప కార్యాలు నువ్వు చిందించే కన్నీటి బొట్టు చేత సాధించగలవు. దేవుని సన్నిధిలో నువ్వు కార్చే ప్రతి కన్నీరు కూడా ఆయన చూస్తున్నాడు. ఆ ప్రతి కన్నీటి బిందునకు ఆయన జవాబివ్వడానికి సిద్ధపడుతున్నాడు. కాబట్టి లోకస్తుల ఎదుట ఏడవడం మానేయ్, లేదా నీ ఒంటరిగా కుమిలిపోవడం మానేయ్. దేవుని సన్నిధికి రా. దేవుని సన్నిధిలో నీ కష్టమేంటో, నీ వ్యాధేంటో, నీ బాధేంటో, నీకు కలిగిన అనుభవము ఏంటో దానిని గురించి దేవునికి చెప్పుకొని నీ దేవుని సన్నిధిలో కన్నీరు విడిస్తే ప్రియ సహోదరి సహోదరుడా, వెంటనే నీకు జవాబు వస్తుంది. ఇదిగో నీవు కన్నీరు విడుచుట చూచితిని, నీవు దేని విషయమై కన్నీరు విడుస్తున్నావో ఆ కన్నీటిని తుడిచివేయడానికి 15 సంవత్సరాల ఆయుష్ను నీకు ఇస్తున్నానని ఈరోజు దేవుడు మనకు తెలియజేస్తున్నాడు. నువ్వు కన్నీరు విడుచుటని దేవుడు చూస్తున్నాడు. గమనించండి, సమూయేలు మొదటి గ్రంథము మొదటి అధ్యాయము 10వ వచనము, బహు దుఃఖక్రాంతురాలై వచ్చి యెహోవా సన్నిధిని ప్రార్థన చేయుచు బహుగా ఏడ్చుచు అన్న మాటను చూస్తాం. ప్రియులారా, 10వ వచనం ఇక్కడ ఎవరు కనబడుతున్నారు అని అంటే హన్నా కనబడుతుంది. హన్నా ఎందుకు ఏడుస్తుందో ఇప్పుడు మీకు అర్థమై ఉంటుంది, హన్నా జీవితంలో పిల్లలు లేరు. తన భర్తకు హన్నాకు మరి పెనిన్నా వీరిద్దరు కూడా భార్యలు. పెనిన్నాకు దేవుడు బిడ్డలిచ్చాడు. అన్నా జీవితంలో బిడ్డలు లేరు. బిడ్డలు లేకపోవడము అనే ఒక కారణమైతే, పెనిన్నా ద్వారా వచ్చే సూటిపోటి మాటలు, సమాజమనే అనరాని మాటలు, ఇవన్నీ హన్నా జీవితంలో చాలా కష్టాన్ని కలగజేశాయి, చాలా దుఃఖాన్ని కలగజేశాయి. తనకున్నటువంటి సమస్య ఒకటైతే, చుట్టూ ఉన్నటువంటి వారి మాటలు, ఆదరించాల్సినటువంటి కుటుంబకులే, అక్కున చేర్చుకోవాల్సినటువంటి సమాజపు వారే అయిన వారే ఆమెను సూటిపోటి మాటల చేత గొడ్రాలని నిందలు వేస్తూ ఉన్నారు. ప్రియ సహోదరి సహోదరుడా, ఇలాంటి నిందలు వేస్తూ గర్భఫలములు లేక దుఃఖపడుతున్నటువంటి ఈమె చాలాసార్లు భర్త దగ్గర కన్నీరు విడిచింది. చాలాసార్లు భర్తకు తన కష్టాన్ని చెప్పుకుంది. పెనిన్నా వేస్తున్న నిందలు, సమాజము ద్వారా కలుగుతున్న శ్రమలు ఇవన్నీ కూడా భర్త దగ్గర చెప్పుకొని, నాకు పిల్లలు కావాలి, దయచేయమని చాలాసార్లు ఏడ్చి ఉంటుంది. చాలాసార్లు తన కన్నీటి చేత తన భర్త పాదాలు కడిగి ఉంటుంది. భర్త వలన ఏమి ప్రయోజనము కాలేదు, భర్త ఏమి చేయలేకపోయాడు. ఇక ఒక్కటే తనకు అర్థమైంది, నేను ఇంటి దగ్గర ఏడ్చినా, భర్త దగ్గర ఏడ్చినా, సమాజంలో ఏడ్చినా నా ఏడుపుకు సమాధానము ఖచ్చితముగా రాదు. నేనెక్కడ ఏడవాలో అక్కడే ఏడవడం నాకు మేలుకరము. ఎక్కడ ఏడిస్తే నాకు సమాధానము దొరుకుతుందో, ఎక్కడ ఏడిస్తే నా సమస్యకు పరిష్కారము దొరుకుతుందో అక్కడికి నేను పోయి ఏడుస్తానని చెప్పి ప్రియులారా దేవుని మందిరానికి వచ్చింది. దేవుని మందిరానికి వచ్చి ఏడవడము ప్రారంభించింది. ఎంతగా ఏడ్చిందంటే తన కన్నీరంతా ఇంకిపోయి మాటలు కూడా రాలేక మూలుగులు మాత్రమే వినబడుతున్నాయి. దైవజనుడైన ఏలీ అదే మందిరములో సేవ చేస్తున్నాడు. అతను చూసి మాటలు రాకుండగా మూలుగుతున్న ఆమెను బట్టి ఈమె ఉదయమే మద్యము చేత మత్తురాలైపోయింది అని అనుకున్నాడు. అప్పుడు ఆమె లేచి ఏలీతో అంటుంది, అయ్యా, నేను మద్యము చేత మూల్గటము లేదు, నా హృదయము దుఃఖము చేత నింపబడి ఉన్నది, నేను మనో దుఃఖము చేత మూలుగుచూ ఉన్నాను. భర్త దగ్గర చాలా నాళ్లు ఏడ్చాను, ఇంటి దగ్గర చాలా సంవత్సరాలు ఏడ్చాను. వచ్చిన వారందరికీ తన కష్టాన్ని చెప్పుకొని ఏడ్చింది. ఎవరు కూడా తన కష్టాన్ని తీసివేసి తన కన్నీటిని తుడవలేదు. అందుకనే ప్రియ సహోదరి సహోదరుడా, తను దేవుని సన్నిధికి వచ్చింది. ఎక్కడ ఏడిస్తే సమాధానము దొరుకుతుందో, ఎక్కడ ఏడిస్తే కన్నీరు తుడవబడుతుందో, ఎక్కడ ఏడిస్తే తనకు జవాబు దొరుకుతుందో ఆ దేవుని సన్నిధికి వచ్చి మూలుగుతుంది, కన్నీరు విడుస్తుంది, మనోదుఖముతో దేవుని సన్నిధిని ప్రార్థిస్తా ఉంది.
ప్రియ సహోదరి సహోదరుడా, నీ భాష చెప్పలేని విస్తారమైనటువంటి భావాన్ని ఒక కన్నీటి బొట్టు ఒలికిస్తుంది అన్నది సత్యం. నీ భాష చేత ఎంత చెప్పినా అర్థము కాని విషయాలు, నీ భాష చేత ఎంత చెప్పినా అర్థము కాని నీ బాధ ఒక కన్నీటి బొట్టు చేత అర్థమయ్యేటట్లు నీవు చేయగలవు. అదే ఆ కన్నీరు నీవు దేవుని సన్నిధిలో ఈరోజు గనక కార్చగలిగితే దేవుడు వాగ్దానము చేస్తున్నాడు, నీ కన్నీరు విడుచుట నేను చూశాను, నువ్వేడుస్తున్నావు నాకు కనబడుతుంది, నువ్వేడుస్తున్నావు నేను గమనిస్తున్నాను, నువ్వేడుస్తున్నావు నేను చూస్తున్నాను, ఎందుకొరకు ఏడుస్తున్నావు కూడా నాకు తెలుసు. భాష చెప్పలేని భావాన్ని ఒక కన్నీటి బొట్టు వ్యక్తీకరిస్తుంది అన్న సత్యాన్ని హన్నా జీవితంలో మనము చూస్తున్నాం. ప్రియ సహోదరి సహోదరుడా, అదే సమూయేలు మొదటి గ్రంథము మొదటి అధ్యాయంలో మనము చూస్తే కనుక 19వ వచనము చివరి భాగము, హన్నా కన్నీటి ప్రార్థన విని దేవుడు హన్నాను జ్ఞాపకము చేసుకున్నాడంట. భర్త జ్ఞాపకము చేసుకోలేకపోయాడు. తన కష్టాన్ని ఇంటివారు, అయినవారు, సమాజపు వారు ఎవరు కూడా జ్ఞాపకము చేసుకోలేకపోయారు. అయ్యో పాపము, హన్నా ఎందుకు బాధపడుతుందో, హన్నా పరిస్థితి ఏందో అని చెప్పి ఎవరు జ్ఞాపకము చేసుకోలేదు. కానీ ఒక్కసారి హన్నా దేవుని సన్నిధికి వెళ్ళి కన్నీరు విడిచింది, తన కష్టాలు చెప్పుకుంది. అయ్యా, నా కన్నీటికి కారణము ఇది, నా దుఃఖానికి కారణం ఇదని చెప్పి దేవుని సన్నిధిలో ఏడ్చి గోజాడినప్పుడు వెంటనే ప్రియ సహోదరి సహోదరుడా, దేవుడు హన్నా కన్నీటిని చూసి ఆమెను జ్ఞాపకము చేసుకున్నాడు. సమూయేలును కుమారునిగా ఇచ్చాడు. దేవునికే మహిమ కలుగునుగాక. లోకమెదుట ఏళ్ల తరబడి ఏడుస్తున్నావా? ఇంట్లో కూర్చొని ఏళ్ల తరబడి ఏడుస్తున్నావా? ఎవరో జాలిపడాలి, ఎవరో సానుభూతి చూపించాలని చెప్పి వారు వీరు చూడాలని వారి ముందు వీరి ముందు నీ విలువైనటువంటి కన్నిటిని వృధా చేసుకుంటున్నావేమో. ప్రియ సహోదరి సహోదరుడా, ఎవరు నీ కన్నీటిని చూసి జాలిపడే మనుషులు మనసులు కలిగిన వారుగా ఈ లోకములో లేరు. నీ కన్నీటిని చూసి కరిగే దేవుడు నీకున్నాడు కాబట్టి లోకమెదుట నీ కన్నీళ్లను వృధా చేసుకొనకుండా నీ ప్రభు రక్షకుడైన యేసు క్రీస్తు ప్రభు వారి ఎదుట నీ కష్టముతో ఉబికిన కన్నీటిని నీవు కార్చగలిగితే, నీవు చిందించగలిగితే, దయాహృదయము కలిగిన ప్రభు ఖచ్చితముగా నీ మీద ఉన్నటువంటి నిందను తీసివేస్తాడు, నీకున్న కష్టాన్ని తీసివేస్తాడు. నీవాశిస్తున్న దాన్ని పొందుకోలేకపోతున్నావేమో, వెంటనే దాన్ని అనుగ్రహిస్తాడు. ఈమె కన్నీటిని చూసి హన్నాను వెంటనే జ్ఞాపకము చేసుకున్నాడు. మరుసటి ఏటి వచ్చే వరకు ఆమె సమూయేలును కన్నట్లుగా మనము చూస్తున్నాం. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, ఈరోజు ఈ వాక్యము వినుచున్న నీవు నీ విలువైన కన్నీరు నీ దేవుని సన్నిధిలో నువ్వు ఒలికించగలిగితే ఆయన ఖచ్చితంగా నీ కన్నీటి ప్రార్థనకు జవాబు దయచేస్తాడు అన్న సత్యాన్ని ఈరోజు వాక్యము గుర్తు చేస్తుంది. 6వ సంకీర్తన 6వ వచనము మరొక విషయాన్ని కూడా మనము చూడగలుగుతాం. నేను మూలుగుచు అలసి ఉన్నాను, ప్రతి రాత్రి కన్నీళ్లు విడుచుచు నా పరుపు తెలియజేయుచున్నాను, నా కన్నీళ్ల చేత నా పడక కొట్టుకొని పోవచ్చున్నది అని దావీదు మాట్లాడినట్టుగా మనము గమనించగలము. ప్రియ సహోదరి సహోదరుడా, దావీదు కూడా ఒక కన్నీటి అనుభవమున్నది. దావీదు మంచి ప్రార్థనాపరుడు. ప్రార్థనాపరుల వరుసలో ప్రథమ స్థానములో దావీదుంటాడు. అలాగే కన్నీటి ప్రార్థన చేసే వారి యొక్క జీవితాలను మనము పరిశీలన చేస్తే అందులో కూడా మొదటి స్థానం ఉండేది దావీదే. అతని కీర్తనలో మనము చూస్తే చాలా కన్నీటి ప్రార్థనలుంటాయి, చాలా దుఃఖముతో కూడినటువంటి ప్రార్థనలు ఉంటాయి. అలాగే ఈ 6వ సంకీర్తనలో కూడా తన శత్రువులు తనను బాధిస్తున్నప్పుడు, తన చుట్టూ ఉన్నవారు తనను వేధిస్తున్నప్పుడు, అయ్యా శత్రువుల చేతిలో నుంచి నన్ను విడిపించు, నన్ను రక్షించు, వారి చేతుల్లో పడకుండగా నన్ను కాపాడు, ఇదిగో వారిని గూర్చిన ఆలోచన చేత నా కన్నులు విచారము చేత గుంటలు పడిపోతున్నాయి, నేను కన్నీరు విడుస్తున్నాను, రాత్రి కాదు పగలు కాదు, నేనెప్పుడు చూసినా శత్రువులు పెట్టే బాధలను బట్టి, శత్రువులు కలగజేసే కష్టాలను బట్టి, శత్రువులు నన్ను తరుముతున్న అనుభవాలను బట్టి నేను ఏడుస్తున్నాను అని చెప్పి దేవుని సన్నిధిలో ప్రార్థన చేస్తున్నాడు. దావీదు కన్నీటి అనుభవము ఏకంగా తన పరుపు తెలియజేయబడుతుంది. అంత విస్తారమైనటువంటి కన్నీటి అనుభవం, కన్నీటి ప్రార్థనలు, అతనికి కలిగిన కష్టము. ఒక ప్రక్క రాజు సౌలు తరుముతున్నాడు, మరొక పక్క శత్రువులు తరుముతున్నారు. ఎటు చూసినా అతనికి శ్రమలే, ఎటు చూసినా అతని జీవితంలో కష్టాలే, ఎటు చూసినా అతని జీవితంలో బాధలే. వీటన్నిటి మధ్యలో కూడా దావీదు దేవుని సన్నిధిలో కన్నీరు విడిచి దావీదు వీటన్నిటికీ అతీతముగా చక్రవర్తిగా మార్చబడ్డాడు. ఆ తర్వాత కూడా దావీదు జీవితంలో మనము చూస్తే కొన్నాళ్లకు పాపము చేసిన వాడై దేవుని కృపకు దూరం అయిపోతానేమోనే భయము చేత 51వ సంకీర్తన, దేవా నీ కృప చొప్పున నన్ను కరుణింపమని, నీ వాత్సల్య బాహుల్యము చొప్పున నతిక్రమమును తుడిచివేయమని మరలా దేవుని సన్నిధిని కన్నీరు విడిచి ఆయన పాదములు పట్టుకుని కడిగి క్షమాపణ పొందిన వ్యక్తిగా మనము చూస్తున్నాం. ప్రియ సహోదరి సహోదరుడా, కన్నీటి ప్రార్థన అనుభవము లేదా?
దేవుని సన్నిధిని నీ కన్నీటితో ప్రార్థించే అనుభవము దావీదు బాగుగా ఎరిగిన దేవుడు. ప్రియ సహోదరి సహోదరుడా, తన కష్టాలలో, తన బాధలలో, చివరికి తన పాపము చేసిన అనుభవములో కూడా దేవుని సన్నిధిని కన్నీరు విడిచినప్పుడు దేవుని కనికరాన్ని పొంది కటాక్షముతో నింపబడ్డాడు. కన్నీటి అనుభవము కలగజేసే ఫలము, ఫలితము నువ్వు దేవుని సన్నిధిలో విడిచే ప్రతి కన్నీరు కూడా సంతోషగానముతో నువ్వు పంట కోసేటట్టు చేస్తుంది. కాబట్టి నువ్వు దేవుని సన్నిధిలో ఏడుస్తూ చేసే ప్రతి ప్రయత్నము కూడా సంతోషగానము చేయించు నువ్వు పనులను మోసుకొని వచ్చే ఆ అనుభవాన్ని కలుగజేస్తుంది. నువ్వు దేవుని సన్నిధిలో విడిచిన కన్నీరు నీకు ఖచ్చితముగా ఫలమిస్తుంది. నీవు దేవుని సన్నిధిలో కన్నీరు కారుస్తూ చేసే ప్రార్థన ఖచ్చితముగా ఫలాన్ని తీసుకుని వస్తుందన్న లేఖన భాగాన్ని మనము చూస్తున్నాం. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, అనేక అణుబాంబులకు లేని శక్తి నువ్వు విడిచే ఒక చిన్న కన్నీటి బొట్టుకున్నది అన్నది సత్యము. కనుక నువ్వు దేని విషయమై చింతపడడము మానేసి నీకు కష్టము కలిగిన, వ్యాధి కలిగిన, బాధ కలిగిన, నీ పిల్లల బ్రతుకు విషయమైన, వారి భవిష్యత్తు విషయమైన, నీ కుటుంబ సమస్యల విషయమైన, నీ యొక్క పరిస్థితుల విషయమైన దేవుని సన్నిధిలో ఒక కన్నీటి బొట్టు నువ్వు కార్చగలిగితే, నీ కన్నీటితో దేవుని సన్నిధిలో ఆయన పాదాలను కడగగలిగితే, ప్రియ సహోదరి సహోదరుడా, హిజ్కియాకు 15 సంవత్సరముల ఆయుష్ ఇచ్చినట్లు, హన్నా మనవిని ఆలకించి బహుమానమిచ్చినట్లు, దావీదుకు సింహాసనమిచ్చినట్లు, సీయోను కుమారి కన్నీరు బిడ్డలకు ప్రాకారమైనట్లు ఈరోజు నీ చుట్టూ కూడా ఆయన తన కృపను చూపించి నీ కష్టాన్ని, నీ కన్నీటిని చూసి, ఇదిగో నువ్వు కన్నీరు విడుచుట చూచితిని అని చెప్పి నీ కష్టాన్ని, నీ దుఃఖాన్ని తీసివేయగలిగిన సమర్థుడు. యాకోబు కన్నీటి ప్రార్థన అతడు ఇశ్రాయేలుగా మార్చింది. నెహెమ్యా కన్నీటి ప్రార్థన పడిపోయిన యెరూషలేము యొక్క గోడలను, ప్రాకారములను తిరిగి కట్టుకునేటట్టు చేసింది. యేసయ్య కన్నీటి ప్రార్థన తన యూదులను, తన ప్రజలను రక్షించుకునేటట్లు చేసింది. పౌలు కన్నీటి ప్రార్థన సంఘాలను స్థిరపరిచింది. ప్రభు కన్నీటి ప్రార్థన ఈరోజు నీకు నాకు నిత్య జీవాన్నిచ్చింది. అలాంటి విలువైనటువంటి కన్నీటి ప్రార్థన అనుభవాన్ని నువ్వు దేవుని సన్నిధిలో కలిగి ఉండగలిగితే, ప్రియ సహోదరి సహోదరుడా, ఆయన నీ కన్నీరు విడుచుట చూచి నిన్ను ఆదరించగలిగిన సమర్థుడు. దేవునికే మహిమ కలుగునుగాక. ఈ మాటలు మన హృదయంలో ఫలించలాగున ఈ వాక్యము వింటున్న మీరు ఏ పరిస్థితిలో ఉన్నా, ఏ స్థలములో ఉన్నా ఒక్క నిమిషము కళ్ళు మూసుకొని నాతో పాటు ప్రార్థనలో ఏకీభవించండి.
పరిశుద్ధుడా, ప్రేమ నమ్మకము కలిగిన మా ప్రియ పరలోకమందున పరమ తండ్రి, మీ శ్రేష్టమైన ఉన్నతమైన నామాన్ని బట్టి స్తుతులు, స్తోత్రాలు, వందనాలను చెల్లించుకొనుచున్నాం. తండ్రి, అద్భుతమైన రీతిగా మరొక మారు ఈ నూతన దినములో మీ వాగ్దాన వచనము ద్వారా మీరు నాతో మాతో మాట్లాడి మా హృదయాలను తృప్తిపరిచిన మీ గొప్ప ప్రేమను బట్టి మీకే కృతజ్ఞత వందనాలను చెల్లించుకొనుచున్నాం. అయ్యా, నీవు కన్నీరు విడుచుట చూచితనని చెప్పి హిజ్కియాకు అతని జీవితంలో మరి 15 సంవత్సరముల ఆయుష్ ఇచ్చినట్లే ఎంతోమంది రోజు కన్నీటితో తమ జీవితాలను గడుపుతున్నారు. ఎంతోమంది ఏడుస్తూ తమ గదులలో ఒంటరిగా ఉన్నారు. ఎంతోమంది తమ బ్రతుకులలో అయ్యో కన్నీరు విడువని దినాలు లేక అల్లాడుతున్నారు. మీ వాక్యము సెలవిస్తుంది, అక్కడ ఇక్కడ ఏడ్చే కంటే మీ సన్నిధిలో ఏడిస్తే ప్రభువా, మీరు మా కన్నిటిని చూసి కనికరించి మా సమస్యలను పరిష్కరిస్తారని, హిజ్కియాకు ఆయుష్ ఇచ్చినట్లుగా మాకు ఆశీర్వాదాన్ని ఇస్తారని, అట్టి కన్నీటి ప్రార్థన అనుభవాన్ని అయ్యా మీ సన్నిధిలో మీరు చూచినట్లు మేము చేయడానికి సహాయము చేయమని నీ పాద సన్నిధిలో వేడుకొనుచున్నాం. దేవా, ఇదిగో ఈరోజు జన్మదిన వివాహ వార్షికోత్సవాలు జరుపుకొంచున్న ప్రతి బిడ్డ కొరకు ప్రత్యేకంగా ప్రార్థిస్తున్నాం. ప్రతి బిడ్డను జ్ఞాపకము చేసుకోండి. మీ నూతన దయాకిరీటము చేత ఆశీర్వదించి రాబోయే కాలమంతా కూడా నా తండ్రి సంతోషకరమైన కుటుంబ జీవితమును బిడ్డలకు దయచేయమని వేడుకొంచున్నాం. దేవా, శారీరక మానసిక బలహీనతలతో బాధపడుతున్న బిడ్డలందరినీ న్యస్తాలకు అప్పజెప్తా ఉన్నాం. అయా బిడ్డలను జ్ఞాపకము చేసుకుని మీ పరిశుద్ధమైన హస్తముతో తాకి అయా మంచి ఆరోగ్యమును బిడ్డలకు దయచేయమని వేడుకొనుచున్నాం. దేవా, ప్రపంచంలో శాంతి సమాధానాలను కల్పించమని వేడుకొనుచున్నాం. ప్రాముఖ్యముగా నా తండ్రి, శాంతి సమాధానాలు లేకుండా విడిపోయిన విచ్ఛిన్నమైన ప్రతి కుటుంబాన్ని మీ పరిశుద్ధ నామమున తిరిగి ఈ దినమున కట్టుమని వేడుకొనుచున్నాం. దేవ, ప్రాముఖ్యముగా ఈ సమయంలో నా తండ్రి ఎంతమంది నా ఆత్మీయ కుటుంబ సభ్యులు ఇదిగో ఈ వాక్యము విని నాతో పాటు ప్రార్థనలో ఏకీభవిస్తున్నారో వారందరినీ అయ్యా ఇదిగో మీ పరిశుద్ధ హస్తములకు అప్పజెపుతున్నాను. అయ్యా, ప్రతిదినము క్రమము తప్పకుండా ఉదయము రాత్రి వాక్యము విని నాతో పాటు ప్రార్థనలో ఏకీభవిస్తూ అయ్యా వారి ప్రార్థన మనవులు నాకు తెలియజేస్తున్నారు. అలాంటి ప్రతి ప్రార్థన విజ్ఞాపనను ఇదిగో ఈ నూతన మాసము ఈ నూతన దినములో మీ పరిశుద్ధ పాదముల చెంత పెడుతున్నాను. అయ్యా, ప్రతి ప్రార్థన విజ్ఞాపనను ఈరోజు మీరు ఆలకించి అంగీకరించి వారి జీవితాలలో, వారి కుటుంబాలలో, వారి దాంపత్య జీవితంలో, ప్రాముఖ్యముగా వారి ఆధ్యాత్మిక జీవితంలో ఉన్న ప్రతిశోధన, ఆయాసము, దుఃఖము, లేమి ప్రతి అంధకార సంబంధమైన శక్తులన్నిటినీ మీ పరిశుద్ధ నామమున లయపరిచి మీ ఆకాశపు వాక్యములను విప్పి మీ సమృద్ధికరమైన దీవెన ఆశీర్వాదాల చేత బిడల జీవితాలను, కుటుంబాలను దీవించి ఆశీర్వదించి మీ కృపలో భద్రపరుచుకొని ముందుకు నడిపించమని సమస్త స్తుతి ఘనత మహిమ మీకే చెల్లించు మా రక్షకుడును మీ ప్రియకుమారుడైన యేసు క్రీస్తు సర్వ సమృద్ధి కలిగిన నామమున ప్రార్థించి స్తుతించి అడిగి పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్.